Hello friends, welcome back to our channel. Hindu మతంలో ముక్కోటి దేవతలున్నారు అంటారు. వారిలో అత్యంత ముఖ్యమైన దేవులలో అత్యంత ప్రసిద్ధిగాంచిన దేవుడైన కృష్ణుడి గురించి మనలో అనేక మందికి తెలుసు. అయినప్పటికీ శ్రీకృష్ణుని జీవితం మర్మంతో కూడుకున్నది. ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. ఆసక్తిని రేకెత్తించే కథలతో నిండిపోయి ఉన్న శ్రీకృష్ణుని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలని భక్తులు ఆకాంక్షిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ వివరాలు. అయితే కృష్ణుని గురించి తెలుసుకోవడం, విశ్వం గురించి తెలుసుకోవడం ఒక్కటే అని భావిస్తూ ఉంటారు కూడా. క్రమంగా ఈ విశ్వాంతరాళమంతా కృష్ణమయమని చెప్పబడింది. మహాభారతంలో శ్రీకృష్ణుడు నేనే గతము, నేనే ప్రస్తుతము, నేనే భవిష్యత్తు, నేనే దేవుని, నేనే సృష్టిస్తాను, నేనే నాశనం చేస్తాను, ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేనుంటాను, ప్రతి విషయము నా కనుసన్నల్లోనే ఉంటుంది అని చెప్పారు. అంత గొప్ప శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని గురించి తక్కువగా తెలిసిన విషయాలను మీ ముందు ఉంచబోతున్నాం. శిశువుగా కృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. అతని చిలిపి చేష్టలు, అల్లరి పనుల కథలు కథలుగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. చిన్నతనంలో అతను తన ఆనందం కోసం చేయదగిన అన్ని అల్లరి పనులు చేసేశారు. కానీ తన ప్రతి అల్లరి పనిలోనూ స్వలాభాపేక్ష లేని ప్రయోజనాలను చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులుగా తోచినప్పటికీ వాటి వెనుక గల అంతరార్థం పరమాత్ముని లీలలను ప్రదర్శించేవిలా ఉండేవి. క్రమంగా తన తల్లికి తన నోటిలోనే విశ్వాన్ని చూపించి అబ్బురపరిచాడు శ్రీకృష్ణుడు. భగవానుడు ఇంటి వెలుపల ఆడుతున్న సమయంలో అతని అన్న బలరాముడు తల్లి యశోద కడకు వచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడు అని ఫిర్యాదు చేశాడు. మొదట్లో యశోద నమ్మని కారణంగా అతని నోటిని తెరిచి పరీక్షింపవలసినదిగా బలరాముడు సూచించగా యశోద కోపంతో కృష్ణుని ఇంటిలోనికి తీసుకువెళ్లి నోటిని పరీక్షింపదలచినది. క్రమంగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తం విశ్వమే కనబడగా ఆశ్చర్యానికి లోనైన యశోదాదేవి దైవాంశ సంభూతినిగా మరియు దేవుని అవతారముగా గ్రహించింది. కానీ తాను దేవుని అవతారంగా భావించిన యశోదాదేవి తల్లిగా ఇక మీదట ఉండలేదని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దైవశక్తితో యశోదాదేవి జ్ఞాపకాల నుంచి ఈ సంఘటననే తొలగించవేశాడని చెప్పబడింది. 16,108 భార్యలు ఉన్నారని మనకు తెలుసు. అష్టభార్యలు అని పిలువబడే 8 మంది రాణులు వారిలో బాగా ప్రసిద్ధి చెందారు. రుక్మిణి కృష్ణుడికి మొదటి రాణి. రుక్మిణి తండ్రి ఆమెకు బలవంతంగా వేరే రాజుకిచ్చి వివాహం చేయాలని సంకల్పిస్తాడు. కానీ ఆమె కృష్ణుడిని ప్రేమించిన కారణాన ఆ వివాహం నుంచి ఆమెను రక్షించి తనతో తీసుకుని వెళ్ళిపోతాడు శ్రీకృష్ణుడు. అడ్డు వచ్చిన రుక్మిణి అన్న రుక్మిణి ఓడించి సగం శిరోముండనం గావించి చంపకుండా వదిలిపెట్టాడని కథనం. నారదముని ద్వారకలో కృష్ణుడిని సందర్శించడానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుని మహిమలను తెలుసుకునే క్రమంలో భాగంగా తన భార్యలలో ఒకరిని బహుమతిగా ఇవ్వమని కృష్ణుణ్ణి అడుగుతాడు. క్రమంగా కృష్ణుడు తన భార్యలలో ఎవరు ఒంటరిగా కనిపించినా అతను వారిని తన వెంట తీసుకువెళ్లొచ్చునని షరతు విధించాడు.
క్రమంగా శోధించిన నారద మునీంద్రుల వారికి ఏ భార్య కూడా ఒంటరిగా కనబడలేదు. అన్నిటా శ్రీకృష్ణుడే కొలువుతీరి ఉన్నాడు. శ్రీకృష్ణుని లీలగా గ్రహించిన నారద మునీంద్రులు తప్పును క్షమించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.